ఇందులో చాలా చిన్న విషయము చాలా గొప్పగా చెప్పబడినది ఏమిటి అంటే, దైవాధీనం జగత్ సర్వం, జగత్తు మొత్తం కూడా దేవుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. మంత్రాధీనంతు దైవతం, ఆ దేవుడు ఎక్కడుంటాడు? మంత్రాధీనంలో ఉంటాడు. ఆ మంత్రం ఎక్కడుంటుంది? తన్మంత్రం బ్రాహ్మణాధీనం, ఆ మంత్రం బ్రాహ్మణుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. బ్రాహ్మణెవరు? బ్రాహ్మణో మమ దేవతా అని చెప్పి చెప్పబడి ఉన్నది. ఆ రకంగా స్వర అక్షర పద వృత్త వర్ణ భేదం ఎక్కడా కూడా లేకుండా ఆ ఒక్క విధానాన్ని అనుసరించడం అనేటువంటిది అంత తేలికైనటువంటి విషయము కాదు. ఒక చిన్న శబ్దం తేడా వస్తే ఏం జరుగుతుంది చెప్తా. ఇంద్ర శత్రుర్వర్ధస్వ అనాలి. ఇంద్ర శత్రుర్వర్ధస్వ అన్నాం, అయిపోయింది. అంటే ఇంద్రుణ్ణి సంహరించేటువంటి కొడుకు కావాలని తపస్సు చేసి చివరిలో ఈ ఒక్క స్వరం ఇంద్ర శత్రుర్వర్ధస్వాకి బదులు ఇంద్ర శత్రు అని కిందకి చెప్పడం వలన ఏమైంది? ఇంద్రుని చేత సంహరింపబడే కొడుకు జన్మించాడు. అందుకనే చెప్పేటువంటి ప్రతి అక్షరమునందు కూడా స్వర అక్షర పద వృత్తవర్ణాలు జాగ్రత్తగా ఆలోచించు నిగూఢంగా చెప్పేటువంటి మహామహా పండితుల ద్వారా ఈ ఒక్క శివరాత్రికి మూడు రోజుల నుంచి ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఈ మూడు రోజులు డెబ్భై రెండు గంటలు మనందరి యొక్క పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైన జీవితాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయేటువంటి క్రోధనామ సంవత్సరంలో ఏ ఒక్కరూ కూడా కుజ దోషానికో, కుజ శాపానికో, కుజ ఆగ్రహానికో బలి కావద్దు అని ఒక ఉద్దేశ్యంతో మహాసంకల్పాన్ని చేయడం జరిగింది. మీరందరూ కూడా అన్ని విధాలుగా కూడా సహకరించి ఈ యొక్క మహాక్రతువుని ముందుకు తీసుకెళ్ళి మహాశివరాత్రితో మనకు రాబోయేటువంటి కాలంలో ఉండేటువంటి రోగభీతి, రుణభీతి, శత్రుభీతి, శత్రు రుణ పీడ ఇటువంటి ఎన్నో చెప్పబడి ఉంటుంటాయి మనకు. సింహ సర్ప వ్యాఘ్ర భల్లూకాది ఎన్నో రకాల దోషాలు, పీడలు ఏవైతే మనకు జరామరణ దోషాలు ఏవైతే కనుక మనకు త్రిరావృత్తంగా తిరుగుతూ ఉంటాయో, సైకిల్ చక్రం ఎలా అయితే తిరుగుతుంటుందో ఆ రకంగా స్వర అక్షర పదవృత్త వర్ణాలు దోషాలు లేకుండా చక్కటి విధానంతో శివరాత్రితోటి పూర్తి చేసుకోవటం వలన ఈ యుగాదికి వచ్చేటువంటి ఒక కుజ యోగం ఏదైతే ఉన్నదో, కుజుడు రాజు సేనాధిపతిగా వస్తున్నాడు కనుక వారి యొక్క దాని నుంచి మన కుటుంబంలో ఏ ఒక్కరికి ఎవరికి కూడా రోగపీడ, శత్రుపీడ అండ్ రుణపీడ లేకుండా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళడానికి కుజుడే ప్రధాన కారకుడు కనుక కుజుడికి అనుష్ఠానం అధిష్ఠా అధిష్టాన దేవత ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఒకటి గమనించండి, సుబ్ర కుజుడు వచ్చే సంవత్సరానికి అధిపతి, సేనాధిపతి. కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడు మొత్తానికి సేనానాయకుడు. కనుక ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి అధిష్టానం ఎవరి అంటే మన అంగారకుడికి అధిష్టానం ఎవరి అంటే మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వరుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడికి అధిష్టానం ఈశ్వరుడు. కనుక సుబ్రహ్మణ్యేశ్వరుడికి అధిష్టానమైనటువంటి ఈశ్వరుడికి రుద్రాన్ని చేస్తూ కుజుడికి అధిష్టానమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా ఆరాధన చేసేటువంటి సంకల్పంతో ఇవాళ కుజుడు ఎక్కడైతే జన్మించి ఉన్నాడో ఆ స్థలమైనటువంటి అవంతికాపురంలో కుజక్షేత్రంలో కుజ సన్నిధిలోనే ఈ యొక్క మహాసంకల్పం అనేటువంటిది సంకల్పం జరిగింది. కనుక మీరందరూ కూడా ఈ యొక్క మహాక్రతుని జయప్రదం చేయవలసిందిగా కోరుచు ఈ యొక్క మహాక్రతువుని మన BharathiSankaraPetham మరియు వైదిక సేవా సమితి ఆధ్వర్యంలో అలానే బ్రహ్మశ్రీ అరవపల్లి బుచ్చిరామ శర్మ గారు, అద్దేపల్లి రాజశేఖర శర్మ గారు, మనకు శ్రవణ శర్ శ్రవణ్ కుమార్ శర్మ గారు, పంచాంగం శ్రవణ్ కుమార్ శర్మ గారు, ఈ ముగ్గురు కూడా సంయుక్తంగా వచ్చి మనతో పాటు కలిసి ఈ యొక్క మహాక్రతును ముందుకు తీసుకువెళ్ళాలి. మూల స్తంభాలు నాలుగు అనేటువంటిది ఉంటే స్లాబ్ గట్టిగా ఉంటుంది. కాబట్టి నలుగురుము నిలబడి విధానాన్ని ముందుకు తీసుకెళ్ళి రాబోయేటువంటి సంవత్సరంలో రోగ పీడితంగా ఎవరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా లక్ష రుద్రార్చన అంటే లక్ష శివలింగాలకి అర్చన చేసేటువంటి విధంగా డెబ్భై రెండు గంటల సేపు చేస్తున్నటువంటి ఏకైక మహాక్రతువు ఇది ఒక్కటే. కనుక అందరూ కూడా దీంట్లో ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః.
పృథివీ సస్యశాలిని. ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సా మే శాంతా శుచకుం శమయతు. అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతకం శుచకం శమయతు.
ఓం శాంతి.
శాంతి శాంతి సర్వారిష్ట శాంతిరస్తు తథాస్తు. పేరు.
కూర్చోండి.